AKHANDA TANDAVAM 2 day 7th ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి పూర్తి డీటెయిల్స్ అనేటివి చెప్పబోతున్నాను అనమాట. సో ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే 6th day collection అనేది ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను. ఈ యొక్క డే 6th collection అనేది స్టేట్ వైజ్ గా ఎంత సంపాదించింది, మన ఇండియాలో ఎంత సంపాదించింది అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసుకుని ఆల్రెడీ వాళ్ళు వదిలేరు. కానీ స్టేట్లు వైజ్ గా వదలలేదన్నమాట. ఒక 2 అవర్స్ క్రితమే వదిలేరు. నేను బల్లగుద్ది చెప్తున్నా ఈ యొక్క పాయింట్ అనేది. 7th ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి టోటల్ గా ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఇప్పుడు 7 రోజులు జరిగింది కాబట్టి ఈ యొక్క 7 రోజుల కలెక్షన్ వరల్డ్ వైడ్ గా ఇండియాలో గ్రాస్ ఎంత, నెట్ ఎంత, షేర్ ఎంత, ఇండియాలో వరకు ఎంత సంపాదించింది, వరల్డ్ వైడ్ గా ఎంత సంపాదించింది, నార్త్ అమెరికాలో ఎంత సంపాదించింది, ఎన్ని డాలర్లు వచ్చింది అని చెప్పి పూర్తి డీటెయిల్స్ అండి క్లియర్ గా చెప్తాను అనమాట. ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే రాజాసాబ్కు సంబంధించిన ఒక చిన్న అప్డేట్ కూడా ఉందన్నమాట. సో హీరోయిన్ ఏదో ఇది చేశారనమాట ఈ యొక్క ఈ ఈవెంట్ లో. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కొట్టేయండి ఫాస్ట్గా. సో డే 7th మన ఇండియా వరకే నేను చెప్తున్నానండి, బాగా గుర్తుపెట్టుకోండి. డే 7th మన ఇండియా వరకే 0.98 లక్షలు సంపాదించింది అనమాట. 0.98 లక్షలు. అది 7th day కాబట్టి ఈ యొక్క అమౌంట్ అనేది ముందుకెళ్తుంది అనమాట. అంటే ఇది లైవ్ డేటా అనమాట. నిమిషాలు గంటలు గడిచే కొంది ఈ యొక్క డేటా అనేది 98 ఇప్పుడు 1 కోటి పడవచ్చు, లేదా 1 కోటి 50 లక్షలు పడవచ్చు అనమాట. సో చెప్పలేము అది, ఇది లైవ్ డేటా 7th day. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టేట్ వైజ్ గా అయితే 7th day రాలేదనమాట. 6th day వచ్చి ఒక 2 అవర్స్ క్రితమే వచ్చింది స్టేట్ వైజ్ గా, నేను ఆల్రెడీ చెప్పాను. సో 6th day రోజు 3.3 అంటే 3 కోట్ల 3 లక్షల వరకే సంపాదించింది అనమాట 6th day రోజు అనమాట. తెలుగులో వచ్చి 2 కోట్ల 9 లక్షలు సంపాదించింది అనమాట. హిందీలో వచ్చి 0.02 లక్షలు మాత్రమే సంపాదించింది ఈ రోజు. కర్ణాటకలో వచ్చి 0.05 లాక్స్ అనేది సంపాదించింది అనమాట. సో తమిళ్లో వచ్చి 0.032 లక్షలు సంపాదించింది అనమాట. మలయాళంలో వచ్చి 0.01 లక్ష మాత్రమే సంపాదించింది అనమాట 6th day రోజు. సో 7th day అనేది రేపు మార్నింగ్ వస్తుందండి, స్టేట్ వైజ్ గా ఎంత సంపాదించింది ఏంటని. సో వీళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు ఒక ఎస్టిమేషన్ వేసుకొని చెప్పారు కాబట్టి 98 లక్షల వరకే సంపాదించింది అని చెప్పి లైవ్ డేటా చెప్పారనమాట. ఈ యొక్క ఇండియన్ నెట్ కలెక్షన్ ఎంత అంటే 74 కోట్ల .88 లక్షలు అనమాట. ఓకేనా, total Indian net collection total world wide గా చూసుకున్నట్లయితే టోటల్ గా దాదాపు 84 కోట్లు ఉండొచ్చు ఇండియన్ నెట్ కలెక్షన్ అని చెప్పి రూమర్ అయితే వస్తుంది. సో ఈ యొక్క 7th day గడిస్తే మాక్సిమం 84 కోట్లు ఉండొచ్చండి. ఎందుకంటే చెప్పలేము, ఇది ఒక లైవ్ డేటా కదా, తర్వాత మారిపోతుంది అనమాట. ప్రస్తుతానికైతే 74 కోట్లు ఉందన్నమాట Indian net collection. So Indian gross వచ్చి 85 కోట్లు ఉందన్నమాట. అంటే టోటల్ గా 83 నుంచి 85 కోట్లు ఉంది అని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి. టోటల్ గా ఇప్పుడు ప్రస్తుతానికైతే సో ఇండియన్ గ్రాస్ లో వచ్చి 84 కోట్లు ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓవర్సీస్ లో వచ్చి 14 కోట్లు ఉందన్నమాట. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి 100 కోట్ల పైనే దాటేసిందండి. నిజంగా సెవెంత్ డే జరుగుతుంది కాబట్టి 100 కోట్ల పైనే దాటేసింది అనమాట. సో బ్రదర్, నేను ఒకటే చెప్తా వినండి. ఇప్పుడు ఈ యొక్క మూవీ అనేది నార్త్ అమెరికాలో కూడా కలెక్షన్స్ అనేటివి బాగానే రాబట్టింది అనమాట. సో నార్త్ అమెరికాలో చూసుకున్నట్లయితే 17K dollars అంటే 15 కోట్ల 36 లక్షలు వచ్చిందనమాట నార్త్ అమెరికాలో 6 రోజులకి, ఓకేనా. ఇక మళ్ళీ 7 రోజులకి మొత్తంగా చూసుకున్నట్లయితే, అంటే ఫస్ట్ డే నుంచి 7 రోజులకి మొత్తంగా చూసుకున్నట్లయితే 920K. మీకైతే నార్త్ అమెరికాలో 17K dollars మొత్తం టోటల్ కలిపి అప్పటి నుంచి ఇప్పటి వరకు 9020K అంటే 920, 9020K dollars ఈ యొక్క మూవీ అనేది వసూలు చేసింది నార్త్ అమెరికాలో. ఎందుకంటే నార్త్ అమెరికాలో మన ఇండియన్స్ చాలా మంది ఎక్కువ ఉంటారనమాట, అది విషయం. సో ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి ఈ డాలర్లో ఎంత సంపాదించింది ఏంటి, డేట్ వైజ్గా ఎలా మాకు అర్థం కాలేదు బ్రో, మీరు మళ్ళీ క్లారిటీగా చెప్పండి అని స్కిప్ చేసానా చూడండి, లేదా మీకు డిస్క్రిప్షన్లో కింద ఇస్తా, ఓకేనా, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో టోటల్గా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో, కర్ణాటకలో, రెస్ట్ ఆఫ్ ఇండియాలో షేర్ ఎంత, గ్రాస్ ఎంత అని చెప్పి చూసుకున్నట్లయితే, సో ఏపీ టు తెలంగాణలో షేర్ వచ్చి 37.35 కోట్ల దాకా ఉండొచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ వేశారనమాట. సో గ్రాస్ లో వచ్చి 56.35 కోట్లు ఉండొచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ వేసుకోవచ్చు అనమాట మన తెలుగు రెండు రాష్ట్రాల వరకే. సో కర్ణాటకలో షేర్ వచ్చి 3.45 లక్షలు, 3.45 లక్షల వరకే ఉండొచ్చు అనమాట. గ్రాస్ వచ్చి 66 కోట్ల 65 లక్షల వరకే ఉండొచ్చు అనమాట. రెస్ట్ ఆఫ్ ఇండియా షేర్ వచ్చి 1.50 లక్షల వరకే ఉండొచ్చు అనమాట. గ్రాస్ వచ్చి 3 కోట్ల 80 లక్షల వరకే ఉండొచ్చు అనమాట. సో దీని బడ్జెట్ వచ్చి 120 నుంచి 150, 150 నుంచి 200 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పి ఎస్టిమేషన్ వేశారు. కానీ నేను చెప్పే ప్రకారం అయితే నాకు తెలిసింది 150 కోట్లు బడ్జెట్ వచ్చి, మూవీ బడ్జెట్ 200 కోట్లు 120 కోట్లు కాదు, మూవీ బడ్జెట్ వచ్చి 150 కోట్లు. సో దీన్ని, ఈ యొక్క మూవీని నెట్ఫ్లిక్స్ లో రన్ చేయాలని చెప్పి చూస్తున్నారన్నమాట ఓటీటీలో, ఓకేనా. సో అది ఇప్పుడు ప్రస్తుతానికి రన్ అవుతుందా లేదో, మూవీ ఆల్రెడీ ఆడుతుంది, 7 డేస్గా అయితే ఇయర్ కదా. సో ఓటీటీలో ఈ యొక్క నెట్ఫ్లిక్స్ లో రన్ చేయాలని చెప్పి చూస్తున్నారన్నమాట. మేబీ ఇక చూడాలన్నమాట. నేను డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తా, మీకు అర్థం అవ్వాలంటే నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. క్లియర్లీ క్లారిటీగా ఇస్తాను అనమాట, మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక పాయింట్ అనేది అర్థమవుతుంది అనమాట. ఈ మొన్న ఇటీవల ఆ యొక్క ఫంక్షన్ జరిగింది కదండి, సో సాంగ్ ని రిలీజ్ చేశారనమాట. ఆ యొక్క సాంగ్ లో హీరోయిన్ టీం మొత్తం వస్తుందండి. అంటే ఆ ఈవెంట్ అయిపోయింది, టీం మొత్తం వస్తుంది అనమాట. సో ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆమె పేరు నాకు తెలీదు. సో ఆమె వస్తుండగా ఆమె డ్రెస్ ఏదైతే ఉందో ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ అనుకుంటా, సో ఆ డ్రెస్ అనేది కొంతమంది ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చించడం అనేది జరిగింది. అంటే లాగేశారనమాట. సో అది ఎంతవరకు చినిగిందంటే మాక్సిమం ఎక్కడ వరకు చినిగిపోయిందండి. సో మీకు కనిపిస్తుంటది కింద, అదిగో ఇక్కడ వరకు చినిగిపోయింది. చినిగిపోయి సైడ్ వచ్చేసింది, అసలు మొత్తం మొత్తం ఊడిపోయి సైడ్ వచ్చేసింది అనమాట. సో వాళ్ళు చాలా అనీజీగా ఫీల్ అయ్యారు, చాలా చాలా ఫీల్ అయ్యారు అనమాట. సో ప్రభాస్ ఫ్యాన్స్ సరిగ్గా లేరు, వాళ్ళు మొరటగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు అది ఇది అని చెప్పి బ్యాడ్ కామెంట్స్ చాలా వరకే వచ్చాయన్నమాట. ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి అది బాగా వైరల్ అవుతుంది అనమాట ప్రస్తుతానికి. సో ఇది అప్డేట్ అనేది. ఎవరైనా సరే నా యొక్క ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. సో ఇంకో మెయిన్ పాయింట్ అండి, బీహార్లో ఒక స్టేజ్ మీద ఒక అవార్డుని పొందుతున్న సమయంలో ఒక అతను, నేను పేరైతే చెప్పను, ఒక అతను, నేను ఒక లేడీని గుర్కా వేసుకొని వచ్చాను అనమాట. గుర్కా వేసుకున్న సమయంలో వచ్చిన తర్వాత అవార్డు చేతికి అందుకున్న సమయంలో అవార్డు ఇస్తున్న అతను ఆ యొక్క ముస్లిమ్స్ గోర్ఖా ఉంటుంది కదండి, దాన్ని సడన్ గా ఎటు పట్టుకొని లాగేశాడు కిందకి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఊడి వచ్చేసింది. మరి ఆయన ఏ ఉద్దేశంతో లాగాడో ఏంటో తెలియదు కానీ అది కూడా భయంకరంగా వైరల్ అయిపోయిందండి. ఎలా వైరల్ అయిందంటే అస్సలు భయంకరంగా వైరల్ అయిపోయింది. కానీ అతనికి సపోర్ట్ చేస్తున్నారనమాట. ఆ అమ్మాయి టెర్రరిస్టో లేకపోతే పాకిస్తాన్ అమ్మాయో అదో ఇదో ఇదో అదో అని చెప్పి చాలా చాలా రూమర్స్ అయితే వచ్చాయి. అంటే ఆ అమ్మాయి ఎవరు అనేది తెలుసుకునే దానికి ఆయన ఏమన్నా లాగాడా లేకపోతే ఏదో ఆ అమ్మాయిని చూడాలి లాగాడా అనేది తెలియట్లేదు అనమాట. సో ఇవండి అప్డేట్స్ అనేటివి. సో ఈ అప్డేట్లు మీకు నచ్చినట్లయితే, ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.